అందరికీ నమస్కారం. ఈరోజు మకర రాశివారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. ఓం నమః శివాయ. ప్రియ మకర రాశి జాతకులారా, స్వాగతం. ఈ రోజు మీ జీవితంలోని ప్రతి అంశాన్ని లోతుగా పరిశీలిద్దాం. ఈ వివరణను ప్రేమతో, నమ్మకంతో వినండి. ఎందుకంటే ఈ రోజు ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి శివుడి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. విద్యార్థి జీవితంలో ఈ రోజు మీకు అద్భుతమైన కేంద్రీకరణ శక్తి లభిస్తుంది. ముఖ్యంగా పరిశోధన లేదా లోతైన అధ్యయనంలో విజయం సాధించవచ్చు. అయితే చాలా నిర్బంధంగా చదవడం వల్ల మానసిక ఒత్తిడి ఏర్పడవచ్చు. కాబట్టి సమయం ప్రకారం విరామాలు తీసుకోవడం ముఖ్యం. ఆర్థిక వ్యవహారాలలో స్థిరత్వం ఉంటుంది. దీర్ఘకాలిక ఆర్థిక ప్రణాళికలు ఫలించే అవకాశం ఉంది. కానీ అతిగా రక్షణాత్మకంగా ఉండడం వలన మంచి అవకాశాలు కోల్పోవచ్చు. కాబట్టి ఆర్థిక నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవడం మంచిది. కుటుంబ వాతావరణంలో సురక్షిత భావం నెలకొని ఉంటుంది. కుటుంబ సభ్యులు మీ దీర్ఘకాలిక లక్ష్యాలను సమర్థిస్తారు. అయితే మీరు చాలా ఆచరణాత్మకంగా ఉండడం వల్ల కుటుంబంలో భావోద్వేగాలు అర్థం కాకపోవచ్చు. కాబట్టి ప్రేమను కూడా ప్రదర్శించడం నేర్చుకోవాలి. స్నేహితులతో కలిసి ఉండడం సురక్షితంగా ఉంటుంది. నమ్మదగిన స్నేహితులు కష్ట సమయంలో మద్దతు ఇస్తారు. అయితే కొత్త స్నేహితులపై నమ్మకం ఏర్పరచుకోవడంలో మీరు చాలా నెమ్మదిగా ఉండవచ్చు. కాబట్టి కొత్త సంబంధాలకు కూడా అవకాశం ఇవ్వాలి. దాంపత్య జీవనంలో భాగస్వామితో స్థిరత్వం ఉంటుంది. దీర్ఘకాలిక లక్ష్యాలపై కలిసి పనిచేయవచ్చు. కానీ మీరు చాలా ఆచరణాత్మకంగా ఉండడం వలన రొమాంటిక్ అంశాలు నేపథ్యానికి వెళ్లవచ్చు. కాబట్టి భావోద్వేగాలకు కూడా ప్రాధాన్యత ఇవ్వడం నేర్చుకోవాలి. ఆరోగ్యం సాధారణంగా మంచిగానే ఉంటుంది. అయితే ఎముకలు మరియు మోచేతుల సమస్యలపై శ్రద్ధ వహించాలి. నియమిత వ్యాయామం మరియు సరైన పోషకాహారం అవసరం. అధికారులతో వ్యవహారాలు నెమ్మదిగా మరియు స్థిరంగా నిర్వహించాలి. మీ నమ్మకస్తత వలన వారి నమ్మకం సంపాదించవచ్చు. అయితే మీరు చాలా నేరుగా మాట్లాడడం వలన అధికారులతో ఘర్షణ జరగవచ్చు. కాబట్టి రాజకీయంగా మాట్లాడడం నేర్చుకోవాలి.
ఆధ్యాత్మికతలో ఈ రోజు లోతు పెరుగుతుంది. ధ్యానం ద్వారా అంతర్గత శక్తిని పొందవచ్చు. అయితే ఆధ్యాత్మిక అనుభవాలను ఇతరులపై బలవంతంగా రుద్దడం వలన వ్యతిరేక భావనలు ఏర్పడవచ్చు. కాబట్టి వ్యక్తిగత అనుభవాలను వ్యక్తిగతంగా ఉంచడం మంచిది. ఆనందం కోసం కుటుంబంతో కలిసి గడపడమే ఉత్తమం. సాంప్రదాయిక కార్యక్రమాలు మీకు సంతృప్తినిస్తాయి. అయితే మీరు చాలా గంభీరంగా ఉండడం వలన ఆనందాన్ని పూర్తిగా అనుభవించలేకపోవచ్చు. కాబట్టి సంతోషాన్ని వ్యక్తపరచడం నేర్చుకోవాలి. ఆఫీసులో మీరు చేసే పని లక్ష్య సాధనకు దోహదపడుతుంది. మీ స్థిరత్వం వలన పదోన్నతి అవకాశాలు ఉన్నాయి. అయితే సహోద్యోగులతో చాలా ఫార్మల్గా ఉండడం వల్ల స్నేహపూర్వక వాతావరణం ఏర్పడకపోవచ్చు. కాబట్టి కొంచెం సౌహార్దపూర్వకంగా ఉండడం నేర్చుకోవాలి. కార్యక్రమాలు జాగ్రత్తగా ప్రణాళిక చేసినట్లయితే విజయవంతమవుతాయి. మీరు చేసే ప్రస్తుత ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది. అయితే ప్రణాళిక లోపం వల్ల కార్యక్రమాలలో అడ్డంకులు ఏర్పడకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యం. చిన్న వివరాలకు కూడా శ్రద్ధ చెల్లుబాటవుతుంది. క్రీడలలో పాల్గొంటే మీరు చూపే స్థిరత్వం మరియు కృషి మీకు ప్రయోజనపడతాయి. కానీ పోటీ సమయంలో అతి జాగ్రత్త వల్ల తప్పులు జరుగుట సహజం. మానసిక శాంతిని కాపాడుకోవడం అవసరం. ఈరోజు గొడవలు ప్రధానంగా కుటుంబ విషయాల నుండి లేదా ఆస్తి సంబంధమైన చిన్న చిక్కుల నుండి రావచ్చు. ఎవరితోనైనా వాదనలో ఈడ్చుకుపోకుండా ఉండటం మంచిది. మాటనకు మాటలు చెప్పకుండా ఉండటమే శ్రేయస్కరం. ప్రయాణంలో లేదా రహదారిపై జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అపఘాతాల ప్రమాదం ఉంది. ముఖ్యంగా రాత్రి సమయంలో వాహనాలు నడపడం తప్పించుకోవడమే ఉత్తమం. గతంలో మీరు చేసిన ఏదైనా తప్పు, ప్రత్యేకించి వృత్తిలో, ఈరోజు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. దాన్ని ఒప్పుకుని దాని నుండి నేర్చుకునే ధైర్యం చూపించండి. కష్ట సమయాల్లో కూడా మీరు మీ ధైర్యాన్ని కోల్పోరు. మీ సహనశక్తి మిమ్మల్ని కష్టాల నుండి తప్పక కాపాడుతుంది. అయితే మీ నిర్ణయాలు ఇతరులకు కఠినంగా అనిపించకుండా జాగ్రత్త వహించాలి. దయతో కూడిన దృఢత్వం ముఖ్యం. మీపై మీకు నమ్మకం పూర్తిగా ఉండాలి. ఇది మిమ్మల్ని ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోవడానికి సిద్ధం చేస్తుంది. కానీ ఇతరులను పూర్తిగా నమ్మకంతో వ్యవహరించడంలో మరింత జాగ్రత్త అవసరం. ప్రపంచం నమ్మకానికి అర్హమైనది కాదని గుర్తుంచుకోండి. సామాజిక గౌరవం పెరగడానికి అవకాశాలున్నాయి. మీ నిజాయితీ మరియు కృషి గుర్తించబడతాయి. అయితే మీ గురించి పసికట్టలేని అపవాదులు ప్రచారం అవ్వడం వల్ల మీకు మానసిక బాధ కలిగించవచ్చు. నిర్లక్ష్యం చేయడం నేర్చుకోండి. వ్యవహారాలు నిర్వహించే నైపుణ్యం ఈ రోజు మీకు బాగా ఉపయోగపడుతుంది. కానీ చట్టపరమైన ఒప్పందాలలో చిన్న తప్పిదాలు భవిష్యత్తులో పెద్ద సమస్యలుగా మారవచ్చు. ప్రతి దస్తావేజును జాగ్రత్తగా చదవండి. సంస్కృతి మరియు సంప్రదాయాల పట్ల గౌరవం మీకు శక్తినిస్తుంది. పెద్దల సలహాలు విలువైనవి. అయితే ఆధునిక ఆలోచనలను పూర్తిగా నిరాకరించడం వల్ల మీ అభివృద్ధికి అడ్డురావచ్చు. పురాతనం మరియు నవీనంలో సమతుల్యత కోరుకోండి. ప్రేమ సంబంధాలలో నిజాయితీ మరియు నిష్కాపట్యం అత్యవసరం. భాగస్వామితో సంబంధం గాఢమవుతుంది. కానీ అనుమానాలు మరియు రెండెన్స్ వల్ల సంబంధాలు విషమిస్తాయి. విశ్వాసమనే పునాది మీదే సుస్థిరమైన సంబంధం నిర్మించబడుతుంది. సమావేశాలు ఫలదాయకంగా ఉండటానికి ముందస్తు సిద్ధత అవసరం. మీరు చేసిన హోంవర్క్ మీకు ప్రయోజనమిస్తుంది. అయితే సమావేశంలో ఇతరులను అవమానించేలా మాట్లాడితే పరిస్థితి చెడిపోతుంది. శాంతంగా మరియు నమ్రంగా ఉండటం నేర్చుకోండి. సృజనాత్మకతకు సంబంధించిన పనులు చేయడానికి ఈ రోజు అనుకూలం కాదు. మనసు సృజనాత్మకంగా లేనప్పుడు బలవంతపు ప్రయత్నాలు నిరుత్సాహపరుస్తాయి. కాబట్టి సృజనాత్మక కార్యకలాపాలకు బదులుగా దైనందిన కార్యాలపై దృష్టి పెట్టండి. పరిశ్రమలో మీరు చేసే కృషి ఎప్పటికీ ఫలిస్తుంది. దీర్ఘకాలిక ప్రయోజనం కోసం ఓపికతో పనిచేయండి. అయితే పరిశ్రమలోని మార్పులను అర్థం చేసుకోవడంలో మీకు నష్టం ఘటిల్లవచ్చు. కాలానికి అనుగుణంగా మార్పు చెయ్యండి. చెందడం నేర్చుకోండి. మీరు ఇతరులకు ప్రేరణ కాగలరు. మీ జీవితానుభవాలు ఇతరులకు మార్గదర్శకంగా ఉంటాయి. కానీ ఇతరుల జీవితంలో అనవసరంగా జోక్యం చేసుకోవడం వల్ల వివాదాలు రావచ్చు. సలహా ఇవ్వడం మరియు జోక్యం చేసుకోవడం మధ్య తేడా తెలుసుకోండి. పర్యటనలకు వెళ్లాలని అనుకుంటే ఇది మంచి సమయం కాదు. ప్రయాణంలో అనవసరమైన ఆటంకాలు ఎదుర్కోవలసి రావచ్చు. కాబట్టి అత్యవసరం లేనిది ప్రయాణాన్ని వాయిదా వేయడమే ఉత్తమం. మీ ప్రతిభను అభివృద్ధి చేసుకోవడానికి ఈ రోజు చాలా మంచి దినం. మీరు నెమ్మదిగా కానీ స్థిరంగా ముందుకు సాగవచ్చు. అయితే ఇతరుల ప్రతిభను చూసి ఓడిపోకుండా ఉండటానికి ప్రయత్నించాలి. మీ స్వంత మార్గంలో నడవడం ముఖ్యం. మీ వ్యక్తిత్వం యొక్క లక్షణం ఓపిక మరియు నిలకడ. ఇది మిమ్మల్ని కష్ట సమయాల్లో కూడా నిలబెట్టే శక్తి. అయితే మీరు చాలా నిశ్శబ్దంగా మరియు మూగకొట్టు అయితే ఇతరులు మిమ్మల్ని అర్థం చేసుకోవడంలో సమస్య ఏర్పడవచ్చు. అవసరమైనప్పుడు మీ భావాలను వ్యక్తపరచడం నేర్చుకోండి. గతంలో మీరు చేసిన మంచి పనుల ఫలితాలు ఈ రోజు మీకు లభించవచ్చు. ఇది మీకు ఆత్మవిశ్వాసాన్ని మరియు సంతృప్తిని ఇస్తుంది. కానీ గత విజయాలపై నిద్రించకూడదు. భవిష్యత్తు కోసం కృషి చేయడం కొనసాగించండి. సామాజిక సంబంధాలు నెమ్మదిగా మరియు సురక్షితంగా అభివృద్ధి చెందుతాయి. కొత్త స్నేహాలు స్థిరమైనవి కావచ్చు. అయితే సామాజిక ఈవెంట్లలో పాల్గొనడం వల్ల మీరు అలసట మరియు ఒత్తిడిని అనుభవించవచ్చు. మీకు అనుకూలమైన సామాజికతను మాత్రమే ఎంచుకోండి. వ్యక్తిగత అభివృద్ధికి సంబంధించి మీరు చిన్న చిన్న లక్ష్యాలను నిర్దేశించుకుని వాటిని సాధించడం ద్వారా ముందుకు సాగవచ్చు. అయితే ఒకేసారి పెద్ద లక్ష్యాలను సాధించడానికి ప్రయత్నిస్తే నిరాశ కలిగించవచ్చు. నెమ్మది మరియు స్థిరత్వంతో ముందుకు సాగండి. కుటుంబ సంక్షేమం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం మంచిగా ఉంటుంది. అయితే కుటుంబంలోని చిన్నపిల్లల ఆరోగ్యం గురించి శ్రద్ధ వహించాలి. వారి అనారోగ్యాన్ని విస్మరించకూడదు. కెరియర్లో మీరు చేసే కృషి ఎప్పటికీ ఫలిస్తుంది. ఓపికతో ఉండటం వల్ల ప్రగతి సాధించవచ్చు. అయితే కెరియర్ మార్పు గురించి ఆలోచిస్తున్నట్లయితే ఈ రోజు అది సరైన సమయం కాదు. ప్రస్తుత ఉద్యోగంలోనే స్థిరత్వం కోసం ప్రయత్నించండి. మనోభావాలు నెమ్మదిగా మరియు స్థిరంగా ఉండటానికి ప్రయత్నించాలి. అయితే గతంలో జరిగిన నెగటివ్ ఘటనలు గుర్తుకు వచ్చి మిమ్మల్ని బాధించవచ్చు. ఆలోచనలను నియంత్రించుకోండి. మనస్సులో శాంతిని కాపాడుకోవడానికి ధ్యానం లేదా ప్రార్థన చేయడం ఉపయోగపడుతుంది.
అయితే బాహ్య ప్రపంచం నుండి వచ్చే శబ్దాలు మరియు అరాచకాలు మీ శాంతిని దెబ్బతీయకుండా చూసుకోవడం కష్టమవుతుంది. అవి ఎలా నిర్లక్ష్యం చెయ్యాలో నేర్చుకోవాలి. మీ సంకల్పం ఈ రోజు బలంగా ఉంటుంది. మీరు పెట్టుకున్న లక్ష్యాలను సాధించడానికి ఇది సరైన సమయం. అయితే మీ సంకల్పం ఇతరులకు హాని కలిగించే రూపం దాల్చకుండా చూసుకోవాలి. దృఢత్వంతో కూడిన దయ ముఖ్యం. వ్యాపారం లేదా ఉద్యోగం కోసం నెట్వర్కింగ్ చెయ్యడానికి ఈ రోజు మంచి దినం కాదు. కొత్త కనెక్షన్లు మీకు నిజాయితీగా లేవు. కాబట్టి నెట్వర్కింగ్కు బదులుగా ప్రస్తుత సంబంధాలను బలోపేతం చేయడానికి ప్రయత్నించండి. చట్టపరమైన సమస్యలలో ఈ రోజు జాగ్రత్త అవసరం. ఎందుకంటే ఇతరులు మిమ్మల్ని చట్టపరమైన చిక్కుల్లో కుట్ర చేయవచ్చు. ఏదైనా సంతకం చేయడానికి ముందు చట్టపరమైన సలహా తప్పకుండా తీసుకోండి. ఇంటి సంస్కరణలకు సంబంధించి ఇది మంచి సమయం కాదు. ఎందుకంటే ఇంటి సంస్కరణలలో అనవసరమైన ఖర్చులు మరియు ఆటంకాలు ఎదురవుతాయి. కాబట్టి ఇంటి సంస్కరణలను వాయిదా వేయడమే ఉత్తమం. పని ఒత్తిడి ఈ రోజు ఎక్కువగా ఉండవచ్చు. డెడ్లైన్లు మీపై ఒత్తిడి తెస్తాయి. ఈ ఒత్తిడిని నిర్వహించడంలో విఫలమైతే ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం పడవచ్చు. కాబట్టి సమయం నిర్వహణపై దృష్టి పెట్టండి మరియు ఆవశ్యక విరామాలు తీసుకోండి. ఆధ్యాత్మిక యాత్రకు సంబంధించిన ప్రయత్నాలు ఫలిస్తాయి. మీరు చేసే ధ్యానం లేదా ప్రార్థనలు ఫలించే అవకాశముంది. అయితే ఆధ్యాత్మికతను ఇతరులపై ఆధిపత్యం చెలాయించడానికి ఉపయోగించకూడదు. ఇది ఆధ్యాత్మిక యాత్ర యొక్క నిజమైన లక్ష్యం కాదు. కళాత్మక యాక్టివిటీస్లో పాల్గొనడానికి ఈ రోజు మంచి సమయం కాదు. మనస్సు సృజనాత్మకంగా లేనప్పుడు బలవంతపు ప్రయత్నాలు నిరుత్సాహపరుస్తాయి. కాబట్టి సృజనాత్మక కార్యకలాపాలకు బదులుగా దైనందిన కార్యాలపై దృష్టి పెట్టండి. శుభకార్యాలు చేయడానికి ఈ రోజు అనుకూలమైనది. ఇవి మీకు మరియు మీ కుటుంబానికి మంచి తెస్తాయి. అయితే శుభకార్యాలు చేసేటప్పుడు ఆడంబరానికి బదులుగా భక్తి మరియు నమ్మకంపై దృష్టి పెట్టండి. బాహ్య ఆడంబరం కంటే అంతరంగిక భావమే ముఖ్యం. ఈ రోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. ఈ సంఖ్య అనంతం, సమృద్ధి మరియు కర్మను సూచిస్తుంది. అయితే ఈ సంఖ్యపై అతిగా ఆధారపడి జూదం వంటి అనిశ్చిత కార్యకలాపాలలో పాల్గొనకూడదు. ఇది కేవలం మార్గదర్శకం మాత్రమే. ఈ రోజు మీ అదృష్ట రంగు నీలం. ఈ రంగు శాంతి, గంభీరత మరియు ఆధ్యాత్మికతను సూచిస్తుంది. అయితే ఈ రంగును మీ ఆహారం లేదా తాగునీరు వంటి వాటిలో అతిగా ఉపయోగించకూడదు. ఇది కేవలం సానుకూల శక్తికి ప్రతీక మాత్రమే. గతంలో జరిగిన తప్పులకు గాను ఈ రోజు పరిహారం చెయ్యండి. ఇది మీకు మానసిక శాంతిని ఇస్తుంది. పరిహారంగా దానధర్మాలు చేయడం లేదా ఇతరులకు సహాయం చేయడం మంచిది. ఈ రోజు మీరు జపించటానికి మంత్రం ఓం నమః శివాయ. ఈ మంత్రం జపం మీకు అంతర్గత శక్తిని మరియు శాంతిని ఇస్తుంది. అయితే మంత్రం జపించేటప్పుడు దాని అర్థాన్ని మర్చిపోకుండా ఉండటానికి ప్రయత్నించండి. భక్తితో కూడిన జపమే ఫలదాయకం.
ప్రియ makara rasi జాతకులారా, మీ జీవితంలోని ప్రతి అంశాన్ని సమగ్రంగా పరిశీలించిన ఈ వివరణ మీకు మార్గదర్శకంగా ఉండటానికి ఈ వీడియోని లైక్ చేయడం మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. శివుడి కృప మీపై నిరంతరం కరిగించాలని కోరుకుంటూ అన్ని సమస్యలు పరిష్కరించబడటానికి ఈ జ్ఞానం ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు. ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.